ఎదురు చూపులు తప్ప గొర్రెల పంపిణీ చేయడం లేదని, డీడీలు తీసిన గొర్రెల కాపర్లకు న్యాయం చేసి నగదు బదిలీ ద్వారా గొర్రెల పంపిణీ పథకం అమలు చేయాలని జిల్లా కలెక్టర్కు సోమవారం ప్రజావాణిలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి కాల్వ సురేష్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో అట్టహాసంగా ప్రారంభించిన గొర్రెల పంపిణీ పథకంలో లబ్ధిదారులు ఎంపిక జరిగి ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నా నేటికీ గొర్రెల పంపిణీ కోసం యాదవ కురుములైన లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారని, పంపిణీ జరిగిన చోటే అనేక అవకతవకలు జరిగి మధ్యధరాలు కొంతమంది అధికారులు మాత్రమే లాభపడ్డారు, కానీ నిజమైన లబ్ధిదారులకు తీవ్ర నష్టం జరిగిందని తెలిపారు.
మేకల పెంపకదారుల సంఘం ఈరోజు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మాకు <clears throat> గత తొమ్మిది నెలల నుంచి వెళ్ళి మన జిల్లా వ్యాప్తంగా గొర్రెల పంపిణీ చేస్తామని చెప్పి ఒక్కొక్క లబ్ధిదారుని దగ్గర నుంచి వెళ్ళి నల్ నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున కట్టించుకున్నారు. ఈ కట్టించుకున్న ప్రభుత్వం ఈ తొమ్మిది నెలల నుంచి వెళ్ళి ఒక్కొక్కరు వెయిట్ చేస్తూ ఉన్నారు గొర్రెల పంపిణీ ఎప్పుడా అని. ఇంతవరకు ఎటువంటి మాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం లేదు. డీడీలు కట్టిన వాళ్ళు దాదాపు మూడు వేల నాలుగు వందల మంది ఉన్నారు. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వారితో పాటు ఇంకా ఎనిమిది వేల మంది ఎనిమిది వేల ఎనిమిది వందల మంది వరకు డీడీలు కట్టకుండా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా త్వరగా గొర్రెల పంపిణీ చేయాలని చెప్పి, ఆ గొర్రెల పంపిణీలో నగదు బదిలీ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఈరోజు కలెక్టర్ గారు వినతి పత్రం ఇచ్చినాము. కలెక్టర్ గారు కూడా కొంచెం స్పందించి ప్రభుత్వానికి మీ విన్నపాన్ని తెలియజేస్తామని చెప్పి చెప్పిర్రు. కాలువ సురేష్, గొర్రెల మేకల పెంపకదారుల సంఘం జిల్లా కార్యదర్శి.